JANABHERI NEWSకి స్వాగతం. నేను గెలిస్తే పెద్ద చెరువుని పర్యాటక ప్రాంతంగా మారుస్తా. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు అభివృద్ధికి అందరూ కలిసికట్టుగా పనిచేద్దాం. ఓట్ల గురించి మనకొద్దు, అభివృద్ధి పరంగా పోరాడదాం. బీపీ, షుగర్ ఉన్నవారు పెద్ద చెరువును రెండు రౌండ్స్ వేస్తే కొన్ని అనారోగ్యాలు తగ్గుతాయంటున్న బీవీఎం శివశంకర్ కాంగ్రెస్ పక్షాన నేను గెలిచినా గెలవకపోయినా పలమనేరు అభివృద్ధి పక్షాన పోరాడతాను అని తాను తెలియజేశారు.
పలమనేరు పట్టణ ప్రజలందరికీ నా పాదాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. గత ఐదు సంవత్సరాల ముందర ఇదే పెద్ద చెరువు దగ్గర ఎన్నో వీడియోస్ చేసినాను. మళ్ళా ఐదు సంవత్సరాలు ఆరు ఏడు సంవత్సరాలు అయిందంతా చేసి మళ్ళా ఇప్పుడు ఇదే పెద్ద చెరువు దగ్గర మీటింగ్ పెట్టుకున్నాను. బెంగళూరు నుండి ఎంతో మంది పలమనేరుకు వస్తూ ఉంటారు, వీకోట నుండి వస్తూ ఉంటారు, బైరెడ్డిపల్లి నుండి వస్తూ ఉంటారు, మొత్తము కుప్పం నుండి కూడా వస్తూ ఉంటారు. ఈ పక్క చిత్తూరు నుండి, తిరుపతి నుండి ఎంతో మంది మన పలమనేరుకు వచ్చినప్పుడు ఆహ్లాదమైన పంట పొలాలతో పాటు ఒక ఉద్యానవనం లాంటి మన పెద్ద చెరువు ఒక ఉద్యానవనం లాగా కానీ ఉండి నింటే చాలా బాగుంటా ఉండే. ఎందుకో పెద్దలందరూ ఆల్రెడీ జేసీబీలు పెట్టి అంతా పగలు కొట్టి కట్టేసి ఇది ఉద్యానవనం చేస్తామని అండ్రి. ఫండ్లు కూడా ఏమన్నా రెండు కోట్లు, మూడు కోట్లు, ఐదు కోట్లు, ఆరు కోట్లు రిలీజ్ అయిందని కొంతమంది అంటారు, రిలీజ్ కాలేదని అంటారు, దావ మళ్ళిందని అంటారు. అదేమో నాకు తెలియదు దాని గురించి. బట్ కానీ నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఇట్లా చిన్నపిల్లలు అందరూ పార్క్ లో సంతోషంగా హ్యాపీగా వీళ్ళందరూ వచ్చేస్తున్నారు, తిరిగి పెద్ద చెరువులో వచ్చేసి హ్యాపీగా ఆడుకునే రోజులు రావాలనేదే నా బాధ. ఆడుకునే రోజులు రావాలని నా బాధ. తప్పకుండా ఈ చిన్న బిడ్డలందరి గురించి, ముసలి ముతక అందరి గురించి, ఈ షుగర్లు బీపీలు వచ్చిన వాళ్ళందరూ ట్యాబ్లెట్లు మానేసి హాయిగా వాటర్ ఫుల్గా తాగి హ్యాపీగా అందరూ వచ్చేసిందన ఒక పెద్ద చెరువుని రెండు రౌండ్లు వేస్తే షుగర్లు పోతాయి, బీపీలు పోతాయి, థైరాయిడ్లు చిన్న బిడ్డలకంతా థైరాయిడ్లు వస్తుంటాయి, అవి పోతాయి. ముక్కాల భాగం ఆరోగ్యం మన పట్టణ ప్రజలందరికీ, పట్టణ ప్రజలే కాదు, బైరెడ్డిపల్లి మండలం ఐదు మండలాల ఇంకా వచ్చేవాళ్ళు కానీ, వేరే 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 కాన్స్టిట్యున్సీలు ఇంకా వచ్చేవాళ్ళు కానీ, బెంగళూరు ఇంకా వచ్చేవాళ్ళు కానీ, ఎవరు కానీ దావింటి పోతే కూర్చొని ఇక్కడ భోజనం తినిపోయే ఒక ప్రాంతాన్ని తీసుకు ఆ ఒక వాతావరణాన్ని తీసుకొని రావాలని చెప్పి మనస్ఫూర్తిగా నాకు చిన్నప్పటి ఇంకా ఉండాలి. ఎదురిచ్చి నిలబడగలగల ఐదు కోట్లు వస్తే కాదు, రెండు కోట్లు వచ్చినాను పనిలో దిగేయాలి. ఫస్ట్ దిగేసి స్ట్రాంగ్ గా చేసుకుంటా పోతా ఉంటే మళ్ళా ఫండ్స్ వస్తాయి, దావ వస్తుంది. ఆ తప్పకుండా ఇప్పుడుండే వెంకటేగౌడన్న గారికి, మన మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి అన్నకిను నేను నా విన్నపం ఏమంటే అన్న, పార్టీలకు అతీతంగా తప్పకుండా ఇక్కడ ఒకసారి మీరు ప్రెస్ మీట్ పెట్టి అందరూ ఒకటవుదాం. పలమనేరు అభివృద్ధికి గెలిపోవటంలో అది దైవ ఇచ్చ, అందరూ పోరాడుతా ఉన్నాం, కష్టపడతా ఉన్నాము. ఈసారి పలమనేరు ప్రజలు ఆశీర్వాదము ఎవరికి ఇస్తారనేది ప్రజలందరికీ వదిలి పెడదాము. కానీ పార్టీలకు అతీతంగా మనమైతే మాత్రం సమస్యల మీద మాట్లాడుకుందాం. ఆ ఏట్లో అందరూ వచ్చేసిందన, అన్ని పార్టీల వాళ్ళు ఏట్లోకి పోయి తప్పకుండా వచ్చేసిందని అక్కడ ఏం జరుగుతా ఉంది, చెక్ డ్యాముల విషయము, ఇసుక మాఫియా విషయము, ఇట్లా సబ్జెక్ట్ మీద మనం అందరూ మాట్లాడుకుందాం. నాకు ఓటు కావాలా, నీకు ఓటు కావాలని ఓట్ల గురించి మాట్లాడేది వదిలిపెట్టి ఒక సబ్జెక్ట్స్ మీద, సమస్యల మీద మనం అందరం మాట్లాడుకుంటే పలమనేరుని గెలిచిన తర్వాత కూడా నేను అందరితో కలిసే వ్యక్తిని, గెలిచిన తర్వాత మీరు కలవాలా, నేను కలవాలా, మనం అందరూ ఒకటే. ఈసారి పలమనేరులో ఎమ్మెల్యే అంటే అన్ని పార్టీలు కలిపితే ఒక ఎమ్మెల్యే అని చూపించాలి మనం ప్రపంచానికి. ఏం గెలిచిన తర్వాత అందరూ కలిసి పనిచేయగలదా? ఏం రూల్ ఏమన్నా ఉందా? అందరూ సేవ చేసేదానికి అక్కడ వచ్చినాం. కాబట్టి ఖచ్చితంగా ఈసారి ఎవరు గెలిచినా అందరూ కలిసి పనిచేసుకుంటాం. పలమనేరు అభివృద్ధి మాత్రం భారతదేశంలో నెంబర్ వన్ ఉండేట్లుగా మనం చూసుకున్నాం. తప్పకుండా ఈ పార్క్ ని మంచి ఉద్యానవనం లాగా తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అమ్మా అందరూ ఒకసారి ఈ వీడియో చూసే వాళ్ళందరూ, అమ్మలు, అక్కలు, చిన్న బిడ్డలు అందరూ ఆలోచన చేయండి. మన పలమనేరుని అభివృద్ధి చేసుకోవాల్సిన సమయం వచ్చింది. ఈసారి అభివృద్ధి చేసుకోకపోతే ఇంకా జీవితంలో ఇది అభివృద్ధి కాదు. ఆలోచన చేయండి. నేను కాంగ్రెస్ పక్షం ఇంకా ఆస్పిరెంట్ని, పెద్దలందరూ ఆశీర్వాదం ఇస్తే తప్పకుండా కాంగ్రెస్ పక్షంలో ఘన మెజార్టీ గెలిచి మీ చిన్న బిడ్డల గురించి అయినా, ఈ పాపలు ఈ పాపల గురించి అయినా నేను గెలుస్తానమ్మా. ఈ పాపల గురించి అయినా గెలిచి వీళ్ళందరూ పార్కులో తిరిగే రోజులు రావాలా. ఈ బిడ్డల గురించి అయినా నేను గెలుస్తాను తల్లి, ఈ చిన్న బిడ్డల గురించి అయినా గెలుస్తానమ్మా. ఇంతటితో నా స్పీచ్ను ముగించుకుంటా ఉన్నాను. పెద్దలందరూ ప్రెస్ మీట్ అందరూ మీరందరూ ఓన్గా తీసుకొని సమస్యల పైన అందరూ ప్రెస్ వాళ్ళు ఇంక పైన ఏ ఏ సమస్యలు ఉందో పలమనేరులో ఉండేటువంటి ఎత్తి చూపిండి. అన్ని సమస్యల్ని పరిష్కరించే టైం ఆసన్నమైంది, తప్పకుండా పరిష్కరించుకున్నాం. జై హింద్, జై షర్మిలమ్మ.
జై జై షర్మిలమ్మ.